Hi friends, Amazon Prime Day సేల్స్లో ఒక మంచి బ్రాండెడ్ ప్రొజెక్టర్ కోసం చూసుకున్నట్లయితే ఇక్కడ చూసుకోవచ్చు బెన్క్యూ డబ్ల్యూఎక్స్జిఏ ప్రొజెక్టర్. ఈ ప్రొజెక్టర్ మోడల్ వచ్చేసి మనకు ఎండబ్ల్యూ ఫైవ్ సిక్స్టీ. ఇది వచ్చేసి మనకు డిఎల్పి ప్రొజెక్టర్ అనమాట. దీని యొక్క ప్రైస్ చూసుకోవచ్చు, నార్మల్ రెగ్యులర్ ప్రైస్ వచ్చేసి ముప్పై ఆరు వేల ఎనిమిది వందల ముప్పై రూపాయలు అయితే ఉండడం అయితే జరిగింది. కానీ ప్రైమ్ డే సేల్స్లో మాత్రం మనకు ముప్పై నాలుగు వేల తొమ్మిది వందల తొంభై రూపాయలకైతే ఈ ప్రొజెక్టర్ అనేది మనకి రావడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, చూసుకున్నట్లయితే ఈ ప్రొజెక్టర్ మీద మనకు దగ్గర దాపుగా రెండు వేల రూపాయలు అయితే డిస్కౌంట్ అయితే రావడం అయితే జరుగుతుంది. అలానే ఈ ప్రొజెక్టర్ యొక్క మెయిన్ స్పెసిఫికేషన్స్ చూసుకున్నట్లయితే ఫోర్ థౌజండ్ ఎన్సీ లూమెన్స్తో అయితే ఈ ప్రొజెక్టర్ అయితే రావడం అయితే జరుగుతుంది. అలానే twenty thousand is to one contrast రేషియోతో అయితే ఈ ప్రొజెక్టర్ అయితే రావడం అయితే జరుగుతుంది. అలానే ఈ ప్రొజెక్టర్ యొక్క ల్యాంప్ లైఫ్ వచ్చేసి మనకు ఫిఫ్టీన్ థౌజండ్ అవర్స్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఈ ప్రొజెక్టర్ యొక్క రిజల్యూషన్ వచ్చేసి twelve eighty into seven twenty P resolution అయితే ఉంటుందన్నమాట. అలానే ఈ ప్రొజెక్టర్ యొక్క ఆస్పెక్ట్ రేషియో వచ్చేసి sixteen is to ten aspect ratio అయితే ఉండడం అయితే జరుగుతుంది. అలానే మీరు ఒక ఇంట్లోన హోమ్ థియేటర్ అయితే నిర్మించుకున్నట్లయితే ముప్పై ఐదు వేల రూపాయల లోపు ఒక మంచి ప్రొజెక్టర్ కోసం చూసుకున్నట్లయితే ఈ ప్రొజెక్టర్ అనేది మీరు తప్పకుండా తీసుకోవచ్చు. ఫ్రెండ్స్, మీకు ఈ ప్రొజెక్టర్ నచ్చినట్లయితే మన వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఈ ప్రొజెక్టర్ యొక్క లింక్, ఆ లింక్ని క్లిక్ చేసి మీరు ఈ ప్రొజెక్టర్ని అయితే కొనొచ్చు అనమాట. ఫ్రెండ్స్, నెక్స్ట్ ప్రొజెక్టర్ చూసుకున్నట్లయితే Zebronics Pixaplay seventy three Android smart projector. ఈ ప్రొజెక్టర్ యొక్క రెగ్యులర్ ప్రైస్ చూసుకున్నట్లయితే ఐదు వేల తొమ్మిది వందల తొంభై రూపాయలు అయితే ఉండడం అయితే జరుగుతుంది. కానీ ప్రైమ్ డే సేల్స్లో మాత్రం ఐదు వేల ఆరు వందల తొంభై రూపాయలకైతే ఈ ప్రొజెక్టర్ అనేది రావడం అయితే జరుగుతుంది. ఇది వచ్చేసి ఎల్ఈడి పోర్టబుల్ ప్రొజెక్టర్. ఈ ప్రొజెక్టర్ని మీరు ఎక్కడికైనా ఈజీగా పట్టుకుని వెళ్ళవచ్చు. ఈ ప్రొజెక్టర్ రెండు వందల డిగ్రీలు అయితే రొటేట్ అయితే అవుతుంది. ఈ ప్రొజెక్టర్ మీరు నూట ముప్పై ఇంచుల సైజు వరకు స్క్రీన్ సైజ్ అయితే వేసుకోవచ్చు. ఈ ప్రొజెక్టర్ను సీలింగ్ పైన అలానే గోడ పైన వేసుకుని కూడా మూవీస్ అయితే వేసుకుని చూడవచ్చు. అలానే ఈ ప్రొజెక్టర్లో యూట్యూబ్, నెట్ఫ్లిక్స్, ప్లేస్టోర్ లాంటి యాప్స్ అయితే ఉంటాయి. అలానే పెన్డ్రైవ్ పెట్టి మూవీస్ అయితే చూడవచ్చు. అలానే దీంట్లో బ్లూటూత్, వైఫై లాంటి ఫీచర్స్ కూడా ఈ ప్రొజెక్టర్లో అయితే ఉండడం అయితే జరిగింది. అలానే ఆరు వేల రూపాయల్లో ఒక మంచి బ్రాండెడ్ పోర్టబుల్ ప్రొజెక్టర్ కోసం చూసుకున్నట్లయితే ఈ ప్రొజెక్టర్ను మీరు తప్పకుండా తీసుకోవచ్చు. ఆ ప్రైస్కి ఇది ఒక మంచి ప్రొజెక్టర్ అని చెప్పుకోవచ్చు. ఈ ప్రొజెక్టర్ నచ్చి మీరు కొనాలనుకున్నట్లయితే ఈ ప్రొజెక్టర్ యొక్క లింక్ అనేది ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో ఇవ్వడం అయితే జరిగింది. ఆ లింక్ని క్లిక్ చేసి మీరు ఈ ప్రొజెక్టర్ని కొనవచ్చు అనమాట. ఫ్రెండ్స్, నెక్స్ట్ ప్రొజెక్టర్ చూసుకున్నట్లయితే Wzatco Yuva go Android projector. ఈ ప్రొజెక్టర్ యొక్క రెగ్యులర్ ప్రైస్ చూసుకున్నట్లయితే ఆరు వేల వంద రూపాయలు అయితే ఈ ప్రొజెక్టర్ యొక్క ప్రైస్ అయితే ఉండడం అయితే జరిగింది. కానీ అమెజాన్ ప్రైమ్ డే సేల్స్లో మాత్రం ఐదు వేల ఏడు వందల తొంభై రూపాయలకైతే ఈ ప్రొజెక్టర్ అనేది రావడం అయితే జరుగుతుంది. ఇది వచ్చేసి నూట ఎనభై డిగ్రీల రొటేట్ అయితే అవ్వగల స్మార్ట్ ప్రొజెక్టర్. ఈ ప్రొజెక్టర్ యొక్క రిజల్యూషన్ వచ్చేసి సెవెన్ ట్వంటీ పీ నేటివ్ రిజల్యూషన్తో అయితే ఈ ప్రొజెక్టర్ అయితే రావడం అయితే జరుగుతుంది. దీంట్లో హెచ్డిఎంఐ, ఏఆర్సీ సపోర్ట్ అయితే ఉంది. అలానే Netflix, Amazon Prime, Jio Hotstar and Play Store లాంటి యాప్స్ అయితే ఈ ప్రొజెక్టర్లో అయితే రావడం అయితే జరుగుతుంది. అలానే ఈ ప్రొజెక్టర్లో వైఫై, బ్లూటూత్ లాంటి ఫీచర్స్ కూడా ఈ ప్రొజెక్టర్తో రావడం అయితే జరుగుతుంది.
ఈ ప్రొజెక్టర్ను కూడా సీలింగ్ పైన అలానే గోడ పైన వేసి మూవీస్ అయితే ప్లే అయితే చేయవచ్చు. ఈ ప్రొజెక్టర్తో దగ్గర దాపుగా మనం నూట అరవై ఇంచుల స్క్రీన్ సైజ్ వరకు స్క్రీన్ సైజ్ అయితే వేసుకుని ఈ ప్రొజెక్టర్తో మూవీస్ అయితే ప్లే అయితే చేసుకుని చక్కగా గోడ పైన వేసి చూసుకోవచ్చు. అలానే ఐదు వేల ఎనిమిది వందల రూపాయలలో ఒక మంచి పోర్టబుల్ ప్రొజెక్టర్ కోసం మీరు చూస్తున్నట్లయితే ఈ ప్రొజెక్టర్ను మీరు తప్పకుండా తీసుకోవచ్చు. ఈ ప్రొజెక్టర్ను కొనాలనుకున్నట్లయితే ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఉంది, అక్కడ నుండి మీరు ఈ ప్రొజెక్టర్ని కొనవచ్చు. ఫ్రెండ్స్, నెక్స్ట్ ప్రొజెక్టర్ చూసుకున్నట్లయితే జట్కా యువ గో ప్లస్ ప్రొజెక్టర్. ఈ ప్రొజెక్టర్ యొక్క రెగ్యులర్ ప్రైస్ చూసుకున్నట్లయితే ఏడు వేల మూడు వందల అరవై రూపాయలు అయితే ఉండడం అయితే జరిగింది. కానీ అమెజాన్ ప్రైమ్ డే సేల్స్లో మాత్రం ఆరు వేల తొమ్మిది వందల తొంభై రూపాయలకైతే ఈ ప్రొజెక్టర్ అనేది రావడం అయితే జరుగుతుంది. ఈ ప్రొజెక్టర్ వచ్చేసి నేటివ్ థౌజండ్ ఎయిటీపీ రెజల్యూషన్తో రావడం అయితే జరుగుతుంది. అలానే ఈ ప్రొజెక్టర్లో ఫోర్ కే హెచ్డిఆర్ సపోర్ట్ అయితే చేస్తుంది. అలానే ఈ ప్రొజెక్టర్తో కూడా వన్ ఎయిటీ డిగ్రీ రొటేట్ అయితే చేసుకోవచ్చు. దీనివల్ల ఈ ప్రొజెక్టర్తో సీలింగ్ పైన వేసి లేదా గోడ పైన వేసి చక్కగా మూవీస్ని చూస్తూ ఎంజాయ్ అయితే చేయవచ్చు. అలానే ఈ ప్రొజెక్టర్ హెచ్డిఎంఐ ఏఆర్సీకి అయితే సపోర్ట్ అయితే చేస్తుంది. అలానే ఈ ప్రొజెక్టర్లో Bluetooth, WiFi, screen mirroring and Netflix, Amazon Prime, Play Store లాంటి యాప్స్ కూడా ఈ ప్రొజెక్టర్తో అయితే రావడం అయితే జరుగుతుంది. అలానే ఈ ప్రొజెక్టర్లో తొమ్మిది వేల లూమిన్స్తో అయితే ఈ ప్రొజెక్టర్ అనేది రావడం అయితే జరుగుతుంది. అంటే లైటింగ్ ఉన్న రూమ్స్లో కూడా ఈ ప్రొజెక్టర్ను వేసి చక్కగా మూవీస్ లాంటివి చూస్తూ ఎంజాయ్ అయితే చేయవచ్చు. అలానే ఏడు వేల రూపాయలకు ఒక మంచి ఎల్ఈడి ప్రొజెక్టర్ తీసుకోవాలనుకున్నట్లయితే ఈ ప్రొజెక్టర్ను మీరు తప్పకుండా తీసుకోవచ్చు. ఆ ప్రైస్కి ఇది ఒక మంచి ప్రొజెక్టర్ అని కూడా చెప్పుకోవచ్చు. ఆ ప్రొజెక్టర్ మీరు కొనాలనుకున్నట్లయితే ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఆ లింక్ని క్లిక్ చేసి మీరు ఈ ప్రొజెక్టర్ని కొనవచ్చు అనమాట. ఫ్రెండ్స్, మనకు నెక్స్ట్ ప్రొజెక్టర్ చూసుకున్నట్లయితే టాప్ట్రో క్యూ టెన్ ప్రొజెక్టర్. ఈ ప్రొజెక్టర్ యొక్క రెగ్యులర్ ప్రైస్ చూసుకున్నట్లయితే పద్దెనిమిది వేల తొమ్మిది వందల నలభై రూపాయలు అయితే ఉండడం అయితే జరిగింది. కానీ అమెజాన్ ప్రైమ్ డే సేల్స్లో మాత్రం పదిహేడు వేల తొమ్మిది వందల తొంభై రూపాయలకైతే ఈ ప్రొజెక్టర్ అనేది రావడం అయితే జరుగుతుంది. ఈ ప్రొజెక్టర్ యొక్క స్పెసిఫికేషన్స్ చూసుకున్నట్లయితే నేటివ్ థౌజండ్ ఎయిటీపీ రెజల్యూషన్తో ఈ ప్రొజెక్టర్ అనేది రావడం అయితే జరుగుతుంది. అలానే ఈ ప్రొజెక్టర్ మనకు ఫోర్ కే అల్ట్రా హెచ్డీకి అయితే సపోర్ట్ అయితే చేస్తుంది. అలానే ఈ ప్రొజెక్టర్లో హెచ్డిఎంఐ ఏఆర్సీ సపోర్ట్ అయితే ఉంది. దీనివల్ల మనకు ఈ ప్రొజెక్టర్ అనేది డాల్బీ అట్మాస్కి అయితే సపోర్ట్ అయితే చేస్తుంది. అలానే ఈ ప్రొజెక్టర్లో ఇరవై రెండు వేల లూమిన్స్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. దీనివల్ల లైటింగ్ ఉన్న రూమ్స్లో కూడా ఈ ప్రొజెక్టర్ వేసి చక్కగా మూవీస్ లాంటివి చూసుకోవచ్చు. ఈ ప్రొజెక్టర్లో కూడా వైఫై, బ్లూటూత్, అలానే అమెజాన్ ప్రైమ్, అలానే నెట్ఫ్లిక్స్, ప్లే స్టోర్ లాంటి యాప్స్ అయితే ఉన్నాయి. ఈ ప్రొజెక్టర్తో గోడపైన వేసి కూడా మూవీస్ లాంటివి చక్కగా చూస్తూ ఎంజాయ్ అయితే చేయవచ్చు. ఈ ప్రొజెక్టర్తో నూట యాభై ఇంచీల సైజు వరకు స్క్రీన్ సైజ్ అయితే వేసుకుని చక్కగా మూవీస్ లాంటివి చూసుకోవచ్చు అనమాట. పద్దెనిమిది వేల రూపాయలకు మంచి బ్రైట్గా ఉండేటువంటి ప్రొజెక్టర్ కోసం మీరు చూస్తున్నట్లయితే ఈ ప్రొజెక్టర్ని మీరు తప్పకుండా తీసుకోవచ్చు. ఒకవేళ మీరు ఈ ప్రొజెక్టర్ని కొనాలనుకున్నట్లయితే ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఆ లింక్ని క్లిక్ చేసుకుని మీరు ఈ ప్రొజెక్టర్ని కొనవచ్చు అనమాట.
ఫ్రెండ్స్, నెక్స్ట్ ప్రొజెక్టర్ చూసుకున్నట్లయితే Toptro Q ten Max projector. ఈ ప్రొజెక్టర్ త్రీ జీబీ ర్యామ్ అలానే సిక్స్టీ ఫోర్ జీబీ స్టోరేజ్తో ఈ ప్రొజెక్టర్ అనేది రావడం అయితే జరుగుతుంది. ఈ ప్రొజెక్టర్ యొక్క రెగ్యులర్ ప్రైస్ చూసుకున్నట్లయితే ఇరవై రెండు వేల ఆరు వందల ముప్పై రూపాయలు అయితే ఉండడం అయితే జరిగింది. కానీ అమెజాన్ ప్రైమ్ డే సేల్స్లో మాత్రం ఇరవై ఒక వేల నాలుగు వందల తొంభై రూపాయలకైతే ఈ ప్రొజెక్టర్ అనేది రావడం అయితే జరుగుతుంది. ఈ ప్రొజెక్టర్ యొక్క స్పెసిఫికేషన్స్ చూసుకున్నట్లయితే ఇరవై నాలుగు వేల లూమిన్స్తో అయితే ఈ ప్రొజెక్టర్ అనేది రావడం అయితే జరుగుతుంది. అంటే లైటింగ్ ఉండేటువంటి రూమ్స్లో కూడా ఈ ప్రొజెక్టర్ అనేది చక్కగా వేసుకుని వాడుకోవచ్చు. అలానే నేటివ్ థౌజండ్ ఎయిటీ పీ రెజల్యూషన్తో అయితే ఈ ప్రొజెక్టర్ అయితే రావడం అయితే జరుగుతుంది. అలానే ఫోర్ కే అల్ట్రా హెచ్డీకి అయితే సపోర్ట్ అయితే చేస్తుంది. అలానే హెచ్డిఆర్ టెన్ ప్లస్కి అయితే ఈ ప్రొజెక్టర్ అనేది సపోర్ట్ అయితే చేయడం అయితే జరుగుతుంది. అలానే ఈ ప్రొజెక్టర్లో కూడా ఆండ్రాయిడ్ ఫోన్లో ఉండేటువంటి అన్ని యాప్స్కి అయితే ఈ ప్రొజెక్టర్ అనేది సపోర్ట్ అయితే చేస్తుంది. అంటే Amazon Prime, Netflix, Play Store, YouTube లాంటి యాప్స్ అయితే ఈ ప్రొజెక్టర్కి అయితే సపోర్ట్ అయితే చేస్తాయి. అలానే మీరు పెన్ డ్రైవ్ వేసుకుని కూడా ఈ ప్రొజెక్ట్ ఈ ప్రొజెక్టర్లో మూవీస్ లాంటివి చూసుకోవచ్చు. అలానే ఈ ప్రొజెక్టర్లో వైఫై, బ్లూటూత్, స్క్రీన్ మిర్రరింగ్ లాంటివి ప్రొజెక్టర్లో అయితే ఉండటం అయితే జరిగింది. ఈ ప్రొజెక్టర్తో మీరు మూడు వందల ఇంచి స్క్రీన్ సైజ్ వరకు అయితే వేసుకోవచ్చు. ఎందుకంటే ఈ ప్రొజెక్టర్ యొక్క ఇమేజ్ అనేది చాలా బ్రైట్గా అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఇరవై నా ఇరవై ఒక వేల నాలుగు వందల తొంభై రూపాయలకు ఇది ఒక మంచి ప్రొజెక్టర్ అని చెప్తాను. ఈ ప్రొజెక్టర్ని మీరు కొనాలనుకున్నట్లయితే ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఆ లింక్ని క్లిక్ చేసి మీరు ఈ ప్రొజెక్టర్ని కొనవచ్చు అనమాట. ఫ్రెండ్స్, వీడియో అనేది చాలా లెంత్ అయిపోతుందని కొన్ని ప్రొజెక్టర్లు మాత్రమే ఈ వీడియోలో అయితే చెప్పడం అయితే జరిగింది. మిగతా ప్రొజెక్టర్లను నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలానే వీడియోకి ఒక లైక్ అయితే వేసుకోండి. ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. వీడియోను చివరి దాకా చూసినందుకు thanks for watching friends.